ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గుండికా నదీ తీరం వద్ద వెలసిన వరగౌరి సమేత కాశీ మోక్షేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం చతుర్దశి మంగళవారం సందర్భంగా భక్తిపూర్వకంగా 518 బిందెలతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అవధాని పోచంబోట్ల కిరణ్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో భక్తులు విశేషంగా నిర్వహించారు. శాస్త్రోక్తంగా స్వామివారిని అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఎన్నో ఏళ్లుగా నీరు ప్రవహించని గుండికా నది ఈ కార్తీక మాసంలో పునరుత్తేజంతో ప్రవహించడంతో భక్తులు దానిని స్వామివారికి కృపగా భావించారు. ఈ సందర్భంగా అవధాని కిరణ్ కుమార్ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసంలోని చతుర్దశి మంగళవారం ఆధ్యాత్మిక దృష్ట్యా విశేషమైన రోజు. ఈనాడు భక్తులు భక్తి శ్రద్ధలతో మోక్షేశ్వర స్వామికి అభిషేకం చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయని అన్నారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
శ్రీ గురుభ్యో నమః. నమఃశంకరాయ. కార్తీక మాసంలో కార్తీక మాస విశేషం మొత్తం పౌర్ణమి ముందు వచ్చే చతుర్థి చాలా విశేషమైనది. ఇవాళ మంగళవారం చతుర్థి విశేషమైనగా ఉళ్ళకమ్మ నదీ తీరంలో వేచేసి ఉన్న వరగౌరీ సమేత మోక్షేశ్వర స్వామి వారి దేవాలయంలో భక్తులందరి సహాయ సహకారాలతో ఈ గుండ్లకమ్మ నదీ తీరంలో ప్రవాహం 518 బిందెలు నీళ్లతో స్వామివారికి రుద్రాభిషేకం జరగడం జరిగినది. అలానే కార్యక్రమం అనంతరం స్వామివారికి పుష్పార్చన, మంగళ నీరాజనం జరగడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.